మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ Hosanna Bible World అనే ఛానల్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ మరోసారి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్లో నుండి ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పదహారవ వాక్యంలో రాయబడినటువంటి మాటని మనం గమనించినట్లయితే, అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించును. గమనించండి, చదవబడినటువంటి వాక్య భాగంలో తన యందు భయభక్తులు కలిగినటువంటి వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకునేటప్పుడు ఆయన చెవియొగ్గి ఆలకిస్తాడని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. దైనందినటువంటి జీవితంలో మనము అనేకులను గురించి మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళు ఉన్నప్పుడు మాట్లాడతాం, వాళ్ళు లేనప్పుడు మాట్లాడతాం. అయితే దేవుడు ఏమంటున్నాడు? ఆయన యందు భయభక్తులు కలిగిన వాళ్ళు, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు ఆయన చెవియొగ్గి ఆలకిస్తాడు అంటున్నాడు. అది మంచి మాటలైనా చెడ్డ మాటలైనా, నీవు ఏ మాట మాట్లాడినా ఆ మాటలు ఆయన ఆలకిస్తాడు అని అంటున్నాడు. నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఈరోజు మనము ఒకరితో ఒకరు మాట్లాడేటప్పుడు మన మాటల యొక్క సంభాషణ, మనము ఎవరితో ఎలా మాట్లాడుతూ ఉన్నాం, మనం మాట్లాడేటటువంటి మాటలు ఇతరులకు ప్రయోజనకరంగా ఉన్నాయా అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మనుషులు ఉన్నప్పుడు మనం ఎలా మాట్లాడుతూ ఉన్నాం, ఆ మనుషులు లేనప్పుడు వాళ్ళని గురించి మనము ఎలా మాట్లాడుతున్నాం, మన మాటల ద్వారా వాళ్లకు క్షేమం కలుగుతుందా, మన మాటల ద్వారా మనం వాళ్ళని బాధ పెడుతున్నామా అన్నటువంటి విషయాల్ని మనము గమనించుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించి చదివినట్లయితే ఒక వ్యక్తి మనకు కనిపిస్తారు. ఆ వ్యక్తికి విరోధంగా ఇద్దరు మాట్లాడినట్లుగా మనము చూస్తాం. దైవజనుడైనటువంటి మోషే గారు. ఈ మోషేకు విరోధంగా మిర్యాము అలాగే ఈ అహరోను వీళ్ళిద్దరూ కలిసి మోషేకు విరోధంగా మాట్లాడుతూ ఉన్నారు.
దేవుడు మోషేకే చెప్తాడా? దేవుడు మోషేనే వాడుకుంటున్నాడా? మనం సేవకులం కాదా? మనం ప్రవక్తలం కాదా అని మోషేని గురించి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే ఈ విధంగా వీళ్ళు మాట్లాడారో, ఆకాశముందున్నటువంటి దేవుడు వీళ్ళని చూశాడు. చూడ్డం మాత్రమే కాదు, వీళ్ళ మాటల్ని విన్నాడు. విన్నటువంటి దేవుడు ఏం చేస్తున్నాడంటే వీళ్ళిద్దరిని, వీళ్ళ ముగ్గురిని పిలుస్తున్నాడు. మీరు ప్రత్యక్షపు గుడారానికి రండి, ప్రత్యక్షపు గుడారం యొక్క గుమ్మము దగ్గర నన్ను కలవండి అని అంటే వీళ్ళు ఆశతో వచ్చారు. ఏమైనా ప్రకటనలు చెప్తాడేమో, ఏమైనా బహుమతులు ఇస్తాడేమోనని ఆశతో వచ్చారు. ఎప్పుడైతే వీళ్ళు వచ్చారో, వచ్చిన వెంటనే ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో మీరు నా సేవకుడైనటువంటి మోషేకు విరోధంగా మీరు ఎందుకు మాట్లాడారు? వంద కారణాలు ఉండొచ్చు. అతడు నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నటువంటి వాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, సాత్వికం కలిగిన వాడు. ఇతనికి విరోధంగా మీరు ఎందుకు మాట్లాడారు అని దేవుడు వాళ్ళని గద్దించాడు. ఎప్పుడైతే ఇలా గద్దించాడో అహరోను అక్కడికక్కడే పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడ్డందువల్ల అతను క్షమించబడ్డాడు. మోషే మిర్యాము ఇంకా ఆ విధంగా పశ్చాత్తాపడకుండా ఉన్నందువల్ల తన జీవితంలో దేవుని ఉగ్రతకు పాత్రుల పాత్రురాలైంది. తన నొసటి మీద తెల్లటి కుష్టు అనేది ప్రారంభమైంది. నా ప్రియమైనటువంటి సహోదరులారా, మీరు ఎవరితో ఎలా మాట్లాడుతున్నారు? అది నీ స్నేహితులతోనే కావచ్చు, నీ రక్త సంబంధికులతోనే కావచ్చు, అలాగే మీ దైవ సేవకులు కూడా అయి ఉండవచ్చు. వారితో మీరు ఎలా మాట్లాడుతున్నారు? వారు ఉన్నప్పుడు కానీ వారు లేనప్పుడు కానీ. కనుక సేవకులకు విరోధంగా దయచేసి మీరు మాట్లాడకండి. దేవుని సేవకుల యొక్క వాళ్ళ వాళ్ళకి విరోధంగా ఎప్పటికీ మాట్లాడడానికి మీరు తెగించకండి. ఈ మాటను బట్టి మనం చూస్తే దేవుని యొక్క శిక్షకు, ఉగ్రతకు తాను పాత్రురాలైంది. నా ప్రియమైనటువంటి సహోదరులారా, మీరు దీవెనకరంగా ఉండాలి. దేవుడిచ్చే ఆశీర్వాదాల్ని మీరు స్వతంత్రించుకునే వాళ్ళై ఉండాలి. గనుక మీరు దేవుని శాపానికి గురి కాకుండా ఉండాలి అని అంటే ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి మీరు ఒకరితో ఒకరు మీరు మాట్లాడేటప్పుడు మంచి మాటలు మాట్లాడాలని కోరుకుంటూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.